నమస్తే అండి, welcome back to our channel Itlu Mee Nestam. ఈరోజు ఒక చిన్న టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, నేను చెప్పింది కరెక్టేనా అని అనిపిస్తే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఆ లైక్ ఈ వీడియోని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళడానికి యూజ్ అవుతుంది. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏమిటంటే, మన మనసుకి ఏది నచ్చితే అది చేయడం. ఒకటి, మన మనసు ఎప్పుడైనా ప్రశాంతంగా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి, ఏ రోజు కలత పడకుండా. ఈరోజు మనం ఏదైతే చేసామో నైట్ అయ్యే వరకు, అంటే టిల్ the end మనము ఓకే ఈరోజు చాలా బాగా గడిచింది, నా మనసుకు నచ్చినట్టుగానే చేశాను, ఎవరిని నొప్పించలేదు, ఎవరిని బాధ పెట్టలేదు అనేటట్టుగా ఉండాలి. సో ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే, మన మనసుకి నచ్చింది చేసే దగ్గర కొన్నిసార్లు మనము ఇది అంటే కొన్ని సందర్భాల్లో అడ్జస్ట్ అవుతున్నాము అనే ఒక ఫీలింగ్ వస్తుంది. ఇక్కడ నేను పూజ విషయం నుండి ఆడవాళ్ళకి మనకి పూజ దగ్గర పూజకి సంబంధించినవి ఏది తక్కువ ఉన్నా కూడా ఒక లోటు లాగానే ఫీల్ అవుతామండి. కానీ నాకు తెలిసి మన మనసుకు నచ్చినట్లుగా పూజ చేసుకోవడం అనంటే ప్రశాంతంగా ఉండడం అండి. ఇది లేదు, అది లేదు, ఇది తక్కువైందని చెప్పేసి మనం ఒకరి మీద అరుచుకుంటూ వాళ్ళు అది తీసుకురాలేదు, ఇది నేను ఇట్లా పెట్టాలనుకున్నాను, ఇది కావాలి పూజలో అని చెప్పేసి మనసు ఒక కలకలగా చేసుకోకూడదండి. ప్రశాంతంగా చేయాలి. ఏది ఉన్నా లేకున్నా తక్కువైనా కూడా భగవంతుడు భక్తి తక్కువైతే అడుగుతాడు, లేదా భక్తి తక్కువైతే ప్రాబ్లం. కానీ మిగిలిన పూజకు సంబంధించిన పూజా సామాగ్రిలో ఏది తగ్గినా కానీ భగవంతుడైతే కొరతగా అయితే అస్సలు చూడడండి. ఒకసారి నేను పువ్వులు ఉన్న ఫోటోలు చూశారు, ఒకసారి అన్ని పువ్వులు పెట్టినవి చూశారు. ఇక్కడ కూడా ఈరోజు పూజకి పువ్వులు ఏమీ లేవండి. నేను ఆల్రెడీ మా హస్బెండ్కి ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు తెచ్చిపెట్టమని అన్నాను, కానీ తీసుకురాలేదు. తీసుకురాలేదు అనే ఒక మనస్పర్ధలు ఆ మనసులో నేను చెప్పింది ఏది చేయలేదు, ఇలా మర్చిపోయారు అనే ఒక ఫీలింగ్తో మనము పూజ మీద మనసు కేంద్రీకరించలేమండి, మనసు పూర్తిగా పెట్టలేము. సో మన మనసుకు నచ్చినట్లుగా ప్రశాంతంగా, ఇంకా పిల్లలు లేవకముందు, ఎవరు లేవకముందు కనుక 6 నుంచి 7 లోపు పూజ చేసుకుంటే 100% పూజ కరెక్ట్గా చేసినట్టేనండి. కొంచెం అయితే మా వారు లేస్తారు, పువ్వులు తెచ్చినాక మెల్లగా నిదానంగా చేద్దామంటే అప్పుడు పిల్లలు లేస్తారు, హడావుడి ఉంటుంది, వంట చేయాలి, అటు మనసు కొట్టుకుంటూ మనం ఎన్ని దేవుడికి సమకూర్చినా కూడా మనసు ఉండదండి. సో నేను చెప్పేది ఏంటంటే, మనస్ఫూర్తిగా ఉదయము 5 నుంచి 6 లోపు ఎవరు లేనప్పుడు, ఇంకా ఇంట్లో వాళ్ళైతే మిగిలిన వాళ్ళు లేవరు కదా మనకంటే ముందు. సో ఆ టైంలో మనకు వచ్చిన అన్ని దేవతల యొక్క శ్లోకాలన్నీ చదువుకొని ఒక అరగంట సేపు దేవుడి దగ్గర స్పెండ్ చేస్తే అన్నీ పెట్టినట్టండి. పుష్పం తోయం పత్రం అని చెప్పేసి మన పెద్దలు చెప్పారు. ఏది ఉంటే అదే, ఆ రోజు పుష్పం ఉంటే పుష్పం, పత్రం అయితే పత్రం, ఏదైతే అది. ఒకవేళ ప్రసాదం చేయాలనేమీ లేదు, జస్ట్ కండ చక్కెర పెట్టినా సరిపోతుందండి. నేనైతే రోజు కండ చక్కెరనే పెడతాను, ఒక్కొక్క రోజు డ్రై ఫ్రూట్స్ లేదా అటుకులు లేదా పుట్నాలు అలా పెడతానండి. ఇది దీపారాధన చేయడము ముఖ్యము. కంపల్సరీగా దీపారాధన డైలీ ఉండాలి. అది ఈ టైం అనేది మీరు టైం కేటాయించుకోండి. నేనైతే 6, 7 లోపు ఖచ్చితంగా పూజ చేసేసుకుంటానండి. అప్పుడైతే ఏ చికాకులు ఉండవు, మనసు ప్రశాంతంగా ఉంటుంది. నాకు వచ్చిన శ్లోకాలన్నీ చదువుకుంటానండి. నెక్స్ట్ వీడియోలో మీరు పూజ చేసేటప్పుడు ప్రార్థనా శ్లోకాలు ఒక 30, 40 వరకు టకటక అలాగే కంటతా చదువుకునేటట్టుగా ఈజీవి పోస్ట్ చేస్తానండి నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు మనసు మొత్తం దేవుడి మీద పెట్టి అరగంట సేపు చదువుకునేటట్టుగా మన టైంని సెట్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. సర్వే జనా సుఖినో భవంతు.